చెప్పారు కదా వాళ్ళైతే నేను చెప్పి నేను పుట్టించినటువంటి ఇది కాదు కదా కులం పేరుతో మమ్మల్ని దూషించారు బహిరంగ ప్రదేశంలో కొట్టారు ఈ పన్నీర్లో కొట్టారని మీ మీడియా ఛానల్స్ వచ్చాయి కదా కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాం కాల్ చేసాం అంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ న్యాయ పోరాటం చేస్తాం ఎందుకు ఎత్తుకున్నారు ఇంకోటి ఏంటంటే మన దేశ పౌరులు కదా సో మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఉండే స్వేచ్ఛ ఆహ్వాద ఉంటుంది కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు తప్పు బ్రదర్ ఇప్పుడు మాధవి లత మాట్లాడుతూ ఉన్నది మాధవి లత గారు మీకు సూటిగా ఒక్కటే ప్రశ్న మీరు మొత్తం వీరంగం చేస్తా ఉన్నారు కదా మారువడిలో ఎవ్వరూ వెళ్ళిపోమని అంటలే బ్రదర్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే కల్చర్ ఏదైతే ఉందో పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో మీరు పెట్టుబడులు పెట్టుకున్న వ్యాపారాలు చేసుకున్న రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్న మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయపోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మొండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్ గత పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ ప్రసాద్ లాంటి వాళ్ళు గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు డాక్టర్ జిల్కర్ సింహ లాంటి వాళ్ళు అదే విధంగా పిడమర్తి రవణ లాంటి వాళ్ళు ఇంకా రకరకాల మేధావులు మన పృద్వాణ మాట్లాడాడు దాంట్లో భాగంగా నేను మాట్లాడను గోరేటి రమేష్ గారు పాట పాడారు ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలను అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నావా ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడదు అంతే కదా కల్చర్కు వ్యతిరేకంగా కొట్లాడడం మన ఆత్మగౌరవాన్ని మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని మన మన ఆత్మగౌరవం మనం ఇది చేయాలనే కదా అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు మాధవిలత గారు గుర్తుపెట్టుకోవాలి నాకెందుకు ప్రేమ ఉంటది మూలవాసి నేను ఎవరు మాట్లాడేది ఎవరు అంటున్నారు అలా మాధవిలతకు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి మాధవ తీస్తుంది మాధవి ఎందుకంత వీరంగం చేస్తా ఉన్నారు మాధవి గారు మీరు ఆయన ఎవరో తెలంగాణ శ్యామంట వాడంట వీడ ఖబర్దార్ కబర్దార్ మాధవీలత వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలతాయి సంస్కారంగా మాట్లాడటం నేర్చుకో ఏమనుకుంటున్నావు నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని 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 తిడతావా ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా మేము బాధితులం మేము బాధితులం కదా మాధవి లత గారు నీకు నిజంగా మనమందరం హిందువులం బంధువులైతే జగిత్యాల జిల్లా వెలగటూరు మండలం కిషన్ రావు పేటలో చల్లూరు మల్లేశ్వరం అత్యంత కిరాతకంగా నరికి చంపారు ఎందుకు ఖండించలేదమ్మ నువ్వు ఎందుకు ఖండించలేదు ఆయన హిందువే కదా ఎందుకు ఖండించలేదమ్మా నిన్న కాకమున్న మాల బటీని పట్టపాటీ చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా హిందూ బంధువే కదా నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టపాటిలు కులం పేరుతోని ఒక మాల పిల్లగాని పెళ్లి చేసుకునేందుకు చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మ నువ్వు ఎన్ని చూపించాలి నీకు ఏం మాట్లాడుతున్నావు మేము మాట్లాడుకోద్దా మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు తమిళ్ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు బెంగాలీ వాళ్ళకు బెంగాలీ వాదం ఉండొచ్చు తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదకుండా ఉండదంట రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది ఎవరు రెచ్చగొడతా ఉన్నారు నువ్వు రెచ్చగొతా ఉన్నావు ఏం మాట్లాడుతున్నావే ఇండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది రోహిణిండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా ఏం చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ హయాంలో జ్వరబడ్డారంట రోహిన్ ఇండియాలు నీ హయాంలో పట్టుకోవచ్చు కదా బీజేపీ ప్రభుత్వం పదకొండు ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా ఎందుకు పట్టుకోరు రోహిణ ఇండియాతో అందరికీ ప్రమాదమే కదా ఈ బాధ్యత ఎవరిది ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ అంటున్నారా కేంద్ర బలగాలు వచ్చి రోహిణ్ ఇండియాలో పట్టుకుంటా అంటే మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పొద్దున్నేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గుండాలతో ఫోన్ చేపించి తేటం చేస్తారా కబర్దార్ ప్రాణాలని నడిపిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా అంటే వీళ్ళకి వ్యాపారాలు చేసుకోవడం చేత కదా బ్రదర్ కథ అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కదని మనం తాగుబోతున్నాం అని వీళ్ళకి వీళ్ళు డిఫెండ్ చేసుకుంటా ఉన్నారా ఏం మాట్లాడుతున్నారు ఓకే భారత సారధి ఎవరండి తెలంగాణ ఇట్రో కంపెనీ పెట్టినటువంటి భారత సారేవరు తెలంగాణ వ్యాపారస్తుడు కాదా ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా మనకు పని చేత కాదా ఎందుకు చేత కాదు ప్రభుత్వాలు మనలకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతం అవుతుంది ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మహా మారువడి గుజరాతీఓ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తే వాళ్ళకే శాతం అవుతుంది స్వర్ణకారులు కలిపిస్తున్నారు ఏ కల్పించండి ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్ చేసుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు నేను మళ్ళీ చెప్తున్నాను నన్ను పోలీసు వాళ్ళయితే ఏం చేయలేదు న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్ బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికని చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ ఆవేశంలో వీళ్ళు పొద్దున్నేస్తే ముస్లింల దగ్గర కొనకండి తురుకుల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్ ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు ఓ ప్రజా ప్రతినిధి ఓ ప్రజా ప్రతినిధి కదా ఎన్నుకోబడ్డా నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు మా ప్రాంతీయతుల దగ్గర మీకు కొనొద్దని చెప్తే తప్ప ఏం మాట్లాడుతున్నారండి ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళయ్యారో అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో పొద్దున్నేస్తే హిందూ ముస్లిం పంచాయతీ మాధవ్లత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు బతకం మాడితే రావాల్సింది నీరసం కాదు ఆమె ఎత్తుకుంది కదా మా బోనాలను అవమానించారు మీరు బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది మీది నాటకం మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు బోనం ఎత్తుకుంటే ఏమైతే బ్రదర్ మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవారిని మన అక్కలు మన చెల్లెలు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు నాకు నీరసం వస్తుందని అన్నది ఆమె అన్నదా లేదా మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారా ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్ ఇప్పుడు మా మా లైన్ మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలకు అతీతంగా మాది ఒక సంఘం ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఒకవేళ ఇయ్యాల్సి వస్తే కనుక మేము దక్షిణ దక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నాం మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం ఓకేనా పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం ఈ సమస్యలో మేము కొట్లాడుతున్నాం కదా వీళ్ళకి ఈ కాదు కావాల్సింది ఏం కావాలంటే అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు నా ఎకరం పొలం ఏమంటున్నాడు రైట్ నేనేం చెప్పాను అమ్మ అమ్మవారి గుడి గురి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా చిన్నజీఆర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళ పైనుంచేమన్నా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్నజీఆర్ స్వామి ఆయన మీద ఎందుకు రాలేదు కోపం ఎందుకు రాలేదు నాకు అర్థం కాదు పదా పోదాం పదా ఆయన మీద పోరాటం చేద్దాం పదా సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ అంటే సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క అంటే తెలంగాణ మరి వాళ్ళ గురించి ఆయన అవమానించడం లేదా ఆయన మీద కోపం రావాలి కదా మరి ఎందుకు రాదు మాధవి లతకు వాడు వీడని మాట్లాడడం అంటే ఖబర్దార్ మాధవీలత ఈ రాష్ట్రమేనా ఏమది ఇడ పుట్టిందేనా ఇవా విరాజి హాస్పిటల్లో ఏమంటారు ఎవరికి తెలియనటువంటి స్కామ్లు ఎన్నో చేసిందని మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి ఏం మాట్లాడుతుంది ఇవే తెలంగాణ ఆత్మ ఆత్మగౌరవంతో బతికేటాడు కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసాడు